హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను Srilaxmi. వీడియోలో టెంప్టింగ్గా కనిపిస్తున్నాయి కదా, అవే బెల్లపు లడ్డూలు. చాలా ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. లడ్డు అనగానే మనకి బెల్లంతో చేస్తుంటారు, అలానే పంచదార పాకంతో కూడా చేస్తుంటారు. బట్ పంచదార పాకం కంటే కూడా బెల్లం పాకంకి మాకు చాలా మోస్ట్ ఆఫ్ the పీపుల్కి లడ్డు ఇష్టమై ఉండొచ్చు. బట్ చేయాలి అంటే కొంచెం కష్టంగా అనిపించి స్కిప్ చేసి బయట తెచ్చుకుంటాము. ఒక కేజీ తెచ్చుకున్నామంటే బయట వచ్చేవి ఎంతసేపు వస్తాయి చెప్పండి? ఇష్టంగా తినే వాళ్ళకంటే రెండు రోజుల్లో అయిపోతాయి. సో మనం పిండితో ఇంట్లోనే ఎక్కువ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. లడ్డు అనగానే ఇవి మా అత్తయ్య ఇంట్లో చేశారు ఫ్రెష్గా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మా సిస్టర్లా మేము కలిసి చేసిన లడ్డూలు సూపర్గా వచ్చాయి. ఒకసారి వీడియో లాస్ట్ వరకు ఫాలో చేశారంటే ఈసారి ఇంట్లో మీరు ఈజీగా లడ్డూలు చేసేస్తారు. పిల్లలైతే ముందైతే బెల్లము పాకం కావాలి కాబట్టి బెల్లాన్ని తురుముతున్నారు. కేజీ ముద్దలు తీసుకున్నాం మేము, సో అంత కరగదు కాబట్టి ఫస్ట్ అయితే తురిమి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఒక కేజీ పిండితో మనం ఇంట్లో చేసాము అంటే థర్టీ నుంచి ఫార్టీ లడ్డూలు ఈజీగా అవుతాయి. సో మేము ఇక్కడ నాలుగు కేజీల పప్పు పట్టించిన పిండితో చేస్తున్నాము. Almost one fifty to one eighty laddoos వచ్చాయి. సైజ్ కూడా మీడియం టు బిగ్ సైజ్లోనే ఉన్నాయి. సో చిన్న చిన్నవి చేసుకుంటే టూ హండ్రెడ్ వరకు అవుతాయి. లడ్డూలు మనకి ఫంక్షన్స్లో సర్వ్ చేస్తుంటారు, ఇంటికి వెళ్ళినా ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడా లడ్డూలు తెస్తుంటారు. అలానే మనకి సారెల్లో కూడా పెట్టుపోతల్లో లడ్డూలు చేస్తుంటారు. సో ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే మనము శనగపిండిని మిల్లు పట్టి తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకోవాలి. పెద్ద కప్పు శనగపిండి తీసుకున్నామంటే ఇక్కడ మేము చూపిస్తున్న గిన్నెడు శనగపిండికి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వరిపిండి యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వంట సోడా ఏమీ వేయవసరం లేదు. ఈజీగా మనకి ఇలా టిక్స్ తెలిస్తే కలుపుకునే ప్రాసెస్ అర్థమైందంటే మనకి బూందీ తీసుకున్నప్పుడు చక్కగా వస్తుంది. సో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలేమీ లేకుండా పిండి అంతా మంచిగా కలుపుకోవాలి. సో ఇక్కడ మా సిస్టర్లు అయితే మంచిగా కలుపుతున్నారు. సో ఈజీగానే అయిపోతుంది. ఒకసారి ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మనం ఫింగర్స్తో బాగా మిక్స్ చేసుకోవాలి. లేదు అంటే పచ్చిపిండి ఉండిపోయి పొడిపిండి ఉండిపోయి నూనెలో వేయగానే మనకి మొహం మీదకి పేలే ఛాన్స్ ఉంటుంది. సో వాటర్ కూడా మరీ ఎక్కువగా అలాగే తక్కువగా కాకుండా చూసుకొని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్లోకి వేస్తుంటే కన్సిస్టెన్సీ ఎలా ఉందో అంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన ఉంచుకుంటే అది సెట్ అవుతుంది. సో మనకి పొడి పిండి వచ్చే ఛాన్స్ ఉండదు. ఇలా ఆయిల్ హీట్ అవ్వగానే మనం బూందీ దూసుకోవాలి. బూందీకి హోల్స్ గంటలు ఉంటాయి కదా, ఇవి చాలామందికి ఐడియా ఉండొచ్చు. ఒకవేళ మీకు ఇవి అవైలబుల్ లేకపోతే కొద్దిగా పిండితో చేసుకుంటే చిల్లులు గంటలు, చిల్లులు గిన్నెలు ఉంటాయి కదా, వాటిలో కూడా లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకొక స్టెప్ ఏంటి అంటే మెయిన్ అనమాట, లడ్డూకి బూందీ దూసుకునేటప్పుడు ఎప్పుడైనా క్రిస్పీగా అయ్యేంత వరకు బూందీని వేయించుకోకూడదు. కొద్దిగా పచ్చి పచ్చిగా ఉండగానే బూందీని మనం తీసేసుకోవాలి. బూందీ ఆయిల్లో వేయగానే ఇలా గంటితో అటు ఇటు కదల్చాలి, నాలుగు వైపులా మంచిగా వేగుతుంది. సో ఇలా వేగగానే మనం ఆయిల్లోంచి సపరేట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. బూందీ కంపల్సరీ ఎర్రగా అయితే వేయించుకోవద్దండి, కొంచెం పచ్చిగా ఉండంగానే ఆయిల్లోంచి తీసేయాలి. లేదు అంటే బెల్లము పాకం అనేవి ఆ బూందీకి పట్టదు, అలానే లడ్డూలు కూడా గట్టిగా బీసుకోవు. సో ఇది మెయిన్ అన్నమాట. మనం ఇదే ప్రాసెస్లో బూందీ కారా బూందీ కూడా చేసుకోవచ్చు. బట్ కారా బూందీకి అయితే బూందీని ఎర్రగా వేయించుకోవాలి, దీనికైతే లేతగా వేయించుకుంటే సరిపోతుంది. బ్యాచెస్ వైజ్ ఒకదాని తర్వాత ఒకటి మనకి పిండి అంతా అయిపోయే వరకు ఒకేసారి బూందీ దూసుకొని పక్కన పెట్టుకోవాలి. మేము తీసుకున్న పిండికి మాకైతే ఇంత ఇంత పెద్ద గిన్నెడు బూందీ అయితే వచ్చేసింది. సో ఈ బూందీని కొంచెం పక్కకి తీసుకోవాలి. చూడండి, అంత పెద్ద గిన్నెలో నుంచి ఒక రెండు సేర్ల వరకు బూందీని అయితే తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మెత్తగా అలాగే బరకగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకొని మనం తీసుకోవాలి. ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ బూందీ పొడితో మనం బూందీలో కలుపుకొని పాకంలో వేసుకునేటప్పుడు బూందీతో పాటు ఇది కూడా వేసి కలిపామంటే లడ్డూలు చక్కగా ఉండగడతాయి. సో చుట్టుకోవచ్చు అనమాట లడ్డూలని. ఈ నెక్స్ట్ మనకి బూందీ అలానే బూందీ మిక్స్ చేసుకున్న మిక్చరు రెండు రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ పాకము, పాకం కోసం అయితే బెల్లము మంచిగా కరిగిపోయిందనమాట. సో వాటర్లో దాన్ని పొయ్యి మీద పెట్టుకొని మొత్తము ఉండలేం లేకుండా కరగబెట్టుకొని ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ సపరేట్ అయిపోతాయి. బెల్లం మేక్ చేసేటప్పుడు చిన్న చిన్న రాళ్ళు, ఇసుక కూడా ఉంటుంది. సో మనం అది కరగబెట్టి ఇలా వడపోసుకుంటే అవి కూడా రాకుండా తింటున్నప్పుడు అలాంటి ఇసుక తగలకుండా కూడా ఉంటుంది. బెల్లం అంతా ఇలా కరిగి వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు పాకం కోసము పొయ్యి మీద పెట్టుకోవాలి. బెల్లం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాకం వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఈలోపు నెయ్యి వేసుకొని మనం జీడిపప్పు కిస్మిస్లు కూడా వేయించుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్లు యాడ్ చేసుకోవాలి, లేదంటే కిస్మిస్లు త్వరగా వేగిపోతాయి కాబట్టి మాడే ఛాన్స్ ఉంటుంది. అవి కూడా పక్కన ఉంచేసుకోవాలి. నెక్స్ట్ మనకు బెల్లం పాకము మరుగుతూ ఉంది. సో పాకాన్ని ఒకసారి ఇలా ప్లేట్లో కానీ స్టీల్ ప్లేట్ are దేంట్లో అయినా తీసుకొని వాటర్ యాడ్ చేసి పాకం కొద్ది కొద్దిగా వేసి చూసుకుంటే పాకము తీగ పాకం రావాలి, బెల్లము పాకం ముద్దలాగా రావాలి, తీగలాగా ఉండాలన్నమాట. మరి గట్టి పాకం వేయకూడదు, లే పాకం అంటారు కదా, అదైతే సరిపోతుంది. సో మనం ముందు మిక్సీ చేసి పెట్టుకున్న బూందీ పొడి అలానే బూందీ కూడా బెల్లం పాకంలోకి వేసుకోవాలి. దాంతోపాటు యాలకుల పొడి అలానే ఈ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి, వేయించి పెట్టుకున్నవి. వాటితో పాటు కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తింటున్నప్పుడు వాసన కూడా చాలా బాగా వస్తుంది. సో ఈ బూందీ అంతా పాకంలోకి వేయగానే గిన్నె గట్టిగా పట్టుకొని గట్టిగా తిప్పాలన్నమాట. సో ఎంత ప్రెషర్ పెడితే అంత ఫోర్స్తో మొత్తం పాకంకి బెల్లం అంతా కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోవాలి. మా మామయ్య అయితే ఇలా మిక్స్ చేస్తున్నారు. సో ఒకసారి ఇలా మనం మిక్స్ చేసి ఉన్నామంటే ఇంకా మనకి టకాటకా బెల్లం అనే లడ్డూలు తయారు చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మంచిగా కలుపుకోవాలి. కొద్ది క్వాంటిటీలో చేసుకున్నట్లయినా కూడా కేర్ఫుల్గా బూందీ దూసుకోగానే మనం బెల్లం పాకంలోకి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మనకి లడ్డూలు చేసుకోవడానికి రెడీ అయిపోయింది. దానిపైన అయితే లిడ్ పెట్టుకోవాలి. మూత లేకపోతే అది చల్లారిపోయి పాకము ఆరిపోతుంది, గట్టి పడిపోతుంది. కాబట్టి లడ్డూలు మనం చేసుకోవడానికి కష్టమవుతుంది, లడ్డూలు కూడా గట్టిగా అవ్వవు. ఇక్కడ మా ఇద్దరు క వదినలు ఇద్దరు అలానే మా అత్తయ్య నేను కలిసి చేస్తున్నాము. So one by one one by one బెల్లం చుట్టుకోవడమే. ఫస్ట్ మనకి కాలుతుంది కాబట్టి మేము ప్లాస్టిక్ కవర్స్ హెల్ప్ తీసుకొని వాటిలో ఈ బూందీని వేసి లడ్డూలు చేసాము. కొంచెం గాలి ఆరిందంటే మనకి ఆ వేడి తగ్గుతుంది కాబట్టి హ్యాండ్స్లో వేసి ప్రెస్ చేసుకోవచ్చు. Thank you for watching. మన రెస్ మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe.